ప్ర‌మాద‌వ‌శాత్తు మృతి చెందిన మెదక్ జిల్లా తూఫ్రాన్ విలేకరి సీహెచ్. నాగరాజు కుటుంబానికి న‌మ‌స్తే తెలంగాణ అండగా నిలిచింది. విలేకరుల పేరిట సంస్థ గతంలోనే బీమా చేయించింది. బీమా చెక్కును సోమవారం హైదరాబాద్లోని ప్రధాన కార్యాలయంలో నాగరాజు భార్య లతకు న‌మ‌స్తే తెలంగాణ సీఎండీ దివికొండ దామోదర్‌రావు అందజేశారు. కుటుంబ పెద్ద మృతి చెందడంతో తమకు న‌మ‌స్తే తెలంగాణ అండగా నిలవడం గొప్ప విషయమని నాగరాజు భార్య లత పేర్కొంది.
నా పేరు చెలిమెల లత, మా ఆయన పేరు చెలిమెల నాగరాజు. గత కొంతకాలంగా న‌మ‌స్తే తెలంగాణ రిపోర్టర్గా పనిచేస్తున్నాడు. ఆ పనిలో వెళ్తూనే అక్కడ చేస్తూనే వాకింగ్ కని వెళ్ళి వాటర్లో పడి చనిపోయాడు. ఈ సంస్థ మాకు అన్ని విధాలుగా ఆదుకుంది. ఇప్పుడు కూడా 5 లక్షలు చెక్ ఇస్తున్నారు సార్. మా పిల్లల చదువు కోసం అలా ఖర్చు చేస్తాం. మా ఆయన కోరిక మేరకు పై చదువుల కోసం ఖర్చు చేస్తాం. ఈ 5 లక్షల చెక్ కాకుండా మా ఆయన చనిపోయిన కాగానే 40,000 చెక్ అందించారు సంస్థ.
రూ.5లక్షలు అందజేసిన సంస్థకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపింది. సంస్థ అందజేసిన నగదుతో తన భర్త కోరిక నెరవేరుస్తానని చెప్పింది. తన ఇద్దరు కొడుకులను ఉన్నత విద్యావంతులను చేయాలనేదే తన భర్త ఆశయమని వెల్లడించింది. కాగా నాగరాజు ఆకస్మిక మృతితో తక్షణ సహాయం కింద సంస్థ తరఫున అంత్యక్రియలకు 47,000 రూపాయలు కూడా అందజేశారు.
నా పేరు సిహెచ్ మధు. మా నాన్న సిహెచ్ నాగరాజు న‌మ‌స్తే తెలంగాణ రిపోర్టర్గా పనిచేశాడు, తూప్రాన్ రూరల్. గత కొంతకాలంగా మా నాన్న అనుకోని స్థితిలో చెరువులో పడి మృతి చెందడం జరిగింది. అప్పుడు సంస్థ వాళ్ళు మొదట 47,000 అండ్ ఇప్పుడు 5 లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. మా నాన్న ఆశయం ఏంటంటే మేము ఉన్నత చదువులు మంచిగా చదువుకోవాలని, ఆ ఆశయాన్ని మేము నెరవేరుస్తామని సంస్థ కూడా మాకు చాలా సహాయం చేస్తుంది. సంస్థ సహాయం వల్ల మేము మా నాన్న కోరికను తీరుస్తామని ఈ సహాయం చేస్తున్నందుకు సంస్థకు కృతజ్ఞతలు.
నా పేరు బాబు అండి. మా బావగారు చనిపోయిన సిహెచ్ నాగరాజు గారు, చెల్మెల నాగరాజు గత కొంతకాలంగా న‌మ‌స్తే తెలంగాణ రిపోర్టర్గా పనిచేస్తున్నాడు. హఠాత్తుగా చెల్లో పడి చనిపోయాడు. చనిపోయిన వెంటనే న‌మ‌స్తే తెలంగాణ రిపోర్ట్ తరపున, సంస్థ తరపున 47,000 రూపాయలు అందించారు. మళ్ళీ ఇప్పుడు మా సిస్టర్ గారికి 5 లక్షల రూపాయలు చెక్కు అందించారు.
ఈ సంస్థకు మా కుటుంబం తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
ఈ కార్యక్రమంలో Namasthe Telangana editor Tigulla Krishnamurthy, Telangana Today editor Srinivas Reddy, vice president Chiranjeevi, chief of bureaus Oruganti Satish, CGM CH Srinivas, network incharge SGV Srinivas తదితరులు పాల్గొన్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టండి.